కాళేశ్వరంపై బీఆర్ఎస్ పోరుబాటకు సిద్ధమైంది. మార్చి 10న కరీంనగర్లో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తోంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో బీఆర్ఎస్ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ఈ సభకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హాజరు కానున్నారు. మరోవైపు మార్చి 1న చలో మేడిగడ్డకు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు చేస్తోందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. కాంగ్రెస్ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. కాళేశ్వరంపై బీఆర్ఎస్ బహిరంగ సభకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్,
ధనలక్ష్మి, మార్చి 10వ తేదీన బీఆర్ఎస్ కరీంనగర్లో భారీ బహిరంగ సభను నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. ఈ నెల అంటే మార్చి 1వ తేదీన మేడిగడ్డ రిజర్వాయర్ను ముందుగా పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కలిసి పరిశీలించనున్నారు. గత కొన్ని రోజులుగా అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడిగడ్డపై రాజుకుంటున్న వివాదాన్ని పులి స్టాప్ పెట్టే చర్యల్లో భాగంగానే బీఆర్ఎస్ ఈ చర్యలకు అంటే ఈ కార్యాచరణ సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి గత కొన్ని రోజులుగా మేడిగడ్డ పూర్తిగా పనికిరాదని, మేడిగడ్డ పూర్తిగా కుంగిపోయిందని, ఇక ప్రత్యామ్నాయంగా ఏం చేయాలా అన్నది ఆలోచించడం లేదని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తుంది. ప్రత్యామ్నాయంగా రైతులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తుంది. మేడిగడ్డ అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ ప్రాజెక్ట్ అని మాత్రమే బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుందని, కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్నో 3 ప్రాజెక్టులతో 3 బ్యారేజ్లతో పాటు 140 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఉన్న ప్రాజెక్టులు కూడా అంటే సామర్థ్యం చేసుకునగలిగే ఏర్పాటు చేసినట్లు ప్రాజెక్టులు కూడా నిర్మాణం పూర్తి చేసినట్టు కాంగ్రెస్ గుర్తించాలన్న ఒక సూచనను బీఆర్ఎస్ చేస్తుంది. ఇదే కాళేశ్వరం ప్రాజెక్టుపై పూర్తిగా ఈ నెల అంటే మార్చి 1వ తేదీ నుంచి కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి స్థాయిలో ప్రజలకు వివరించేందుకు, కాళేశ్వరం పూర్తి స్థాయి ఎలా పనిచేస్తుంది, కాళేశ్వరం పనిచేయకపోవడానికి అంటే ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమన్న వాదనను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీఆర్ఎస్ కాళేశ్వరం ప్రాజెక్టుపై పోరుబాట పట్టిందని చెప్పుకోవచ్చు. గత నెలలో కేఆర్ఎంబిపై ఆందోళన చేసిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కాళేశ్వరంని కూడా అదే మాదిరిగా ఎంచుకుందని చెప్పుకోవచ్చు. గోదావరి జలాలను బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో శ్రమించి అంటే ఉత్తర తెలంగాణ అన్ని జిల్లాలను దాదాపు 20 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసినప్పటికీ రాజకీయ వైషమ్యాల కారణంగా రాజకీయంగా తమను ఇబ్బందులు పెట్టేందుకే కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టును పట్టించుకోవడం లేదన్న వాదనను ప్రజల్లోకి బీఆర్ఎస్ తీసుకెళ్లనుంది. ఈ నెల మార్చి 1వ తేదీన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల బృందం మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించనుంది. ఆ తర్వాత వరుసగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అన్ని వివరాలను ప్రత్యక్షంగా పరిశీలించి ప్రజలకు బీఆర్ఎస్ నేతలు వివరించే అవకాశం ఉంటుంది. పార్టీ అధినేత కేసీఆర్ కూడా ఇందుకు సంబంధించి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న అంటే తీరును తప్పుపట్టే అవకాశం ఉంటుంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని సాగునీటి అంశాన్ని ప్రధాన ఎజెండాగా తీసుకొని బీఆర్ఎస్ ఈ కార్యాచరణను సిద్ధం చేసిందని మనం చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కరీంనగర్లో వచ్చే నెల 10వ తేదీన నిర్వహించే సభ ద్వారానే పార్లమెంట్ ఎన్నికల శంఖారావాన్ని పూరించాలని బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. కరీంనగర్ పట్టణంలోని మెడికల్ కాలేజీ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించి పార్లమెంట్ ఎన్నికల శంఖారావాన్ని కరీంనగర్ నుంచి బీఆర్ఎస్ అధినేత పూరించేందుకు సిద్ధమవుతున్నారు. Dhanalakshmi.
Okay Srikanth, thank you.